హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి కిచెన్లో ఓపెన్ కిచెన్ చాలా ఇష్టం కదండి. అలాగే ఇప్పుడు నా టూర్ కాదు కానీ ఓపెన్ కిచెన్ ఎలా ఉంటుంది, దానివల్ల బాగుంటుందా బాగుండదా, లాభం ఏంటి నష్టం ఏంటి అనేది చూపించేస్తాను ఈరోజు ఈ వీడియోలో. అందరికీ ఎలా ఉంటుందో తెలియదు కానీ నా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకుంటాను అన్నమాట. ఇదంతా కూడా కౌంటర్ టాప్ అనమాట. ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఓకే. కిచెన్ టాప్ అయితే ఇలా ఉంటుందండి. ఎల్ ఆకారంలో ఉంటుంది. నేను ఇటు సైడ్ వచ్చేసి మొత్తం దేవుడి గది, డైనింగ్ టేబుల్, వంట రూము, మొత్తం ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ మొత్తం ఇక్కడే ఉంటాయన్నమాట. ఈ కౌంటర్ టాప్ మీద ఏంటంటే చిన్న ఫ్లవర్ వాజెస్ పెట్టాను. నాకు ఆ అట్మాస్ఫియర్ బాగుంటుంది. సో ఇంక ఇలా ఫ్రిడ్జ్ అనేది <laughs> ఉంటుందన్నమాట. ఇది ఫ్రిడ్జ్ అనేది కొంచెం క్లియర్గా మాట్లాడేసుకుందాంలేండి తర్వాత. ఇంకా కిచెన్లో అయితే మొత్తం ఇలా ఏవేవి ఉండాలి అంటే కిలో డబ్బాలు, అరకిలో డబ్బాలు, పావు కిలో డబ్బాలు ఇలా ఇలా సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. అంట్ల స్టాండ్ ఇది ఉంటే చాలండి, ఒక్కటి మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతాయి, ఏమీ అవసరం లేదు. ఇంకా ఈ కుకింగ్ విషయానికి వస్తే వెలుతురు అంతా కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఓపెన్ కిచెన్ ఉన్నప్పుడు ఏంటంటే వెలుతురు కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇంకా పొయ్యి కింద అయితే సాల్ట్ అవి కుకింగ్ వీడియోస్ కోసం గ్రాస్ అది పెట్టాను. వీడియోస్ చేసుకునే వాళ్ళకైతే ఇలా ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది. వెలుతురు కానీ గాలి కానీ చాలా నీట్గా వస్తూ ఉంటుంది. సో ఇదన్నమాట.
చూసారు కదా ఓపెన్ కిచెన్ టాప్ నేను ఎలా అరేంజ్ చేస్తున్నా. ఓపెన్ కిచెన్ ఉన్నా నార్మల్ కిచెన్ ఉన్నా కానీ నాది అనేది ఇలానే ఉంటుందండి. అంటే కౌంటర్ టాప్ మీద మాత్రం మారుతూ ఉంటాయి అన్నమాట. నాకు వచ్చే రెంట్ హౌసెస్లోనే ఉంటాము. సో వచ్చే కౌంటర్ టాప్స్ని బట్టి నాకు కొన్ని అరేంజ్మెంట్స్ అనేది మారుతూ ఉంటాయి, అంతేగాని మిగతా సామాన్లు కూడా గూడును బట్టి సర్దుకుంటూ ఉంటాను, అంతేగాని ఇంకా ఇవే సామాన్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఇవే సామాన్ వస్తాయి. కొత్త సామాను ఒకవేళ తీసుకోవాలి అంటే పాత సామాను పారేసిన తర్వాత మాత్రమే తీసుకుంటాను. అది చూసుకుంటూ కొత్త తెచ్చుకొని అలా వాడుకోను అనమాట. సో అది పారేసిన తర్వాతే నేను కొత్త సామాను తెచ్చుకుంటూ ఉంటాను కాబట్టి ఎప్పుడు కూడా ఇన్నే ఉంటాయి నాకు సామాను అన్నీ. కిచెన్లో ఏంటంటే మనకి వండుకునేవి కానీ పాలు కానీ ఇవన్నీ కూడా డబల్ డబల్ సెట్ మాత్రమే ఉంటుంది. కంపల్సరీ సచినట్టు తోముకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఉంచుకున్నాం అనుకోండి, అది ఉంది కదా అని చెప్పి ఇక్కడ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా అనేది చేసుకోకుండా ఖచ్చితంగా మనం ఎప్పటికప్పుడు తోముకుంటూ ఉండే విధంగా మనకు కూడా పీస్ఫుల్గా ఉండే విధంగా నేను డబల్ సెట్ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇంకా చూసారు కదండి, మనకు లాభం ఏంటంటే ఇప్పుడు కిచెన్ కిచెన్ ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుంది కాబట్టి మనకి తినేవాళ్ళు ఇక్కడే ఉంటూ ఉంటారు కదా. సో దానివల్ల ఏంటంటే మన కిచెన్లో ఒక్కళ్ళమే ఉన్నామనే ఫీల్ లేకుండా ఇక్కడే తింటూ ఉంటారు కాబట్టి హ్యాపీగా వాళ్ళతోటి ముచ్చట చెప్పుకుంటూ హ్యాపీగా మనం వండిన ఫీలింగ్ కష్టంగా అనేది ఫీల్ కాకుండా ఈజీగా మనం మాట్లాడుకుంటూ చేసుకుంటూ చెందుతాం కాబట్టి చాలా ఈజీగా కుకింగ్ అనేది అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అదొక అడ్వాంటేజ్. ఇంకొకటి ఏంటంటే మనకి సేమ్ ఇందాక చెప్పిన దానికి రిలేటెడ్గానే ఉంటుంది. ఒక గోడలాగా ఉండి వాళ్ళు ఎక్కడో తింటూ మనం ఎక్కడో తింటూ ఉంటే మనం ఏదో లోన్లీగా ఉన్నట్టు ఫీల్ అవుతూ అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఒక్కోసారి కనీసం ఒక్కసారైనా సరే అనిపిస్తూ ఉంటుంది, నాకు ఒక్కసారైనా సరే అనిపించకుండా అయితే ఉండదు. లోన్లీగా అనేది ఫీల్ అవ్వకుండా హ్యాపీగా ఇక్కడ వాళ్ళు ఏదైనా హెల్ప్ చేస్తూ ఉంటే మనం అక్కడ కుకింగ్ చేసుకోవడం, లేదా ఏ హెల్ప్ లేకపోయినా వాళ్ళు తింటూ ఉంటే మనం అక్కడ చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. లాభాలు అనేది ఇవేనండి, ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటాము. అంటే ఎవరో వస్తారు చేస్తారు అని కాదు, మనకే కొద్దిగా కొద్దిగా అనిపించినా కానీ వెంటనే సర్చ్ చేసుకుంటూ ఉంటాం కదా. సో పని ఎక్కువగా అవ్వకుండా ఉంటుంది. డీప్ క్లీనింగ్ పెట్టుకొని అది బాగా స్ట్రగుల్ అయిపోయి పెయిన్ బ్యాక్ పెయిన్స్ వచ్చి ఇవన్నీ వచ్చే కన్నా కూడా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకు ఆ స్ట్రగుల్ అనేది తెలియదు అనమాట. ఒకళ్ళ కోసం నీట్గా ఉంచుకోం కదండి, ఎవరో ఎప్పుడో వస్తారని చెప్పి వాళ్ళ కోసం నీట్గా ఉంచుకునేది లేదనమాట. ఇప్పుడు అందరూ బాగా చేసుకుంటున్నారు. సో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే హ్యాపీగా ఇక్కడే అందరం తింటూ ఉండొచ్చు. రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది అనమాట మనకు ఆర్గనైజేషన్ అనేది. అదే కొద్దిగా షెల్ఫ్లు ఉన్నాయనుకోండి, ఎంత నీట్గా పెట్టుకున్నా సరే ఒకసారి కాబట్టి ఒకసారైనా సరే లోపలికి ఉంది కదా సరే కాసేపు అయి సర్దుకుందామనే ఆలోచన వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఆ ఆలోచన రాదు, హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. పని ఎప్పటికప్పుడు మనకి పని అనేది అయిపోతూ ఉంటుంది. ఇంకా నష్టాల కోసం వస్తే ఇప్పుడు ఇలా కిచెన్ ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా పొయ్యి మీద వండుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏదైనా పొంగినప్పుడు కానీ, అదే గోడ మనకి వాల్ అడ్డంగా ఉందనుకోండి, ఏదైనా పొంగినప్పుడు ఆ గోడ వరకే పడుతుంది, శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇలా కాదనమాట, ఏదన్నా జారినా కానీ యువతల పడిపోతాయి మనకి, ఇక్కడ బయట పడిపోతాయి అనమాట. ఇలా కింద బయట పడిపోతే ఎవరు లేకపోతే నో ప్రాబ్లం అండి. చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఓపెన్ కిచెన్ అనేది తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, ఏ టైంలో ఎలా చేస్తారో తెలియదు. వాళ్ళు అందుకునే ప్రయత్నం చేయడంలో మనం కుకింగ్ చేసి ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఒక్కోసారి డేంజర్ వస్తుంది అనమాట. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం అసలు కుకింగ్ దగ్గర ఓపెన్ కిచెన్ అనేది తీసుకునే తీసుకోవద్దండి, అదనమాట. తర్వాత మనకి ఏదైనా పడినా సరే మనం శుభ్రం చేసుకోవడానికి చాలా కష్టమైపోతుంది అనమాట.
ఎందుకంటే ఇక్కడ మొత్తం ఒక్కోసారి పడిపోతూ ఉంటుంది. మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే ఆ నూనె చిందులు కానీ పడతా ఉంటాయి అనమాట. మా వాళ్ళని పెద్దవాళ్ళని ఇక్కడ ఉండొద్దు, ఆయిల్ ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు ఇక్కడ ఉండొద్దు అని చెప్తాను, సైడ్కి వచ్చేయమని చెప్తాను అనమాట. సో అదైతే చాలా పెద్ద డిసడ్వాంటేజ్ అండి. ఎందుకంటే తెలియదు కదా ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు. మనం కూడా పట్టుకున్నా సరే జారిపోతూ ఉంటుంది అనమాట. ఒక్కోసారి కడాయి కానీ ఆయిల్ రెసిపీస్ చేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా జారిపోతూ ఉంటుంది అనమాట. సో అది ఒకటి మాత్రం చూసుకోవాలి కంపల్సరీ. ఇంకా మిగతా అంతా కూడా బాగుంటుంది. ఆ కేరింగ్ మాత్రం తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కౌంటర్ టాప్ కానీ ఏదైనా సరే ఇందాక చెప్పినట్టుగా మనం ఎవరు వచ్చినా రాకపోయినా సరే ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకు బాగలేనప్పుడు అందరూ అనుభవించే ఉంటారు. బాగలేనప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు వస్తారనమాట. ఓనర్స్ అయితే ఖచ్చితంగా వస్తారు. మనం ఇప్పుడు ఇంత నీట్గా ఉంచుకుంటాం కదా, అప్పుడు ఎవ్వరూ రారు, ఓనర్స్ కూడా రారు. ఏదన్నా కొద్దిగా బాగలేనప్పుడు, ఏదన్నా బయటకు వెళ్ళి పని ఉన్నప్పుడు ఎక్కడన్నా అక్కడక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఖచ్చితంగా వస్తారు. అదే అద్దం ఉందనుకోండి కిచెన్లోకి తొందరగా రారు. ఎవరైనా వచ్చినా సరే హాల్ వరకు లేదా మనం తీసుకెళ్తే బెడ్రూమ్ వరకు అలా వస్తారే కానీ కిచెన్కి తొందరగా అంతగా రారు. మరీ క్లోజ్గా ఉండేవాళ్ళు తప్పితే అంతగా రారు అనమాట. సో ఇదేంటంటే ఓపెన్ కిచెన్ ఉన్నప్పుడు అందరూ గబాలు చూసేస్తారు. సో ఒక్క వస్తువు కూడా అలా పెట్టుకోవడానికి స్కోప్ ఉండదంటే ఉంటే వాళ్ళు ఏం చేయరనుకోండి, మనకు బాగాలేనప్పుడు చేయకపోతే ఏం చేయరు, కాకపోతే మనకే ఏదో ఒక ఫీలింగ్ లాగా ఉంటుంది అనమాట. సో ఇదండి నా ఎక్స్పీరియన్సెస్ అయితే ఇవి. సో మీకు ఓపెన్ కిచెన్ ఇష్టమేనా? ఒకవేళ ఉంటే మీరు ఎలాంటివి ఫేస్ చేశారు, ఎలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, అలాగే ఏదైనా జరిగినప్పుడు అలాంటివి కూడా.